ఆయనే పద్మసంభవుడు. పద్మసంభవుడు శిష్యుడు. ఇక పద్మసంభవుడు రాగానే అందరూ భయపడిపోయారు. మహాసిద్ధ పురుషుడు పద్మసంభవుడు. ఆయన సన్యాసి అయినా ఎన్నో జన్మల నుంచి తంత్రశాస్త్రాన్ని తన భుజస్కంధాలపై తంత్ర యంత్ర మంత్రాలన్నీ కూడా ఆయన శిష్య పరమాణువులు శిష్యులందరికీ నేర్పిస్తూ ఈ తంత్రశాస్త్రాన్ని ఉపదేశించాడు. ఈ కథలన్నీ చాలా జాగ్రత్తగా వినండి. దీంట్లో చివర మీకు సంబంధించిన విషయాలు వస్తాయి. ఇలా ఆయన రక్షించాడు. ఎలా రక్షించాడో ఇప్పుడు మీకు చెప్తా. ఎలాంటి శత్రువులు మీకు ఇబ్బంది కలిగించినా, ఎలాంటి ఇబ్బందులు కలిగించినా, మీ ఆరోగ్యం, మీ ఇంట్లో ఎలాంటి ఏదో సమస్య మిమ్మల్ని పీడిస్తుంటే, అన్నీ బాగానే ఉంటాయి, ఏదో మానసిక సమస్యలు ఉన్నప్పుడు కాలభైరవ సాధన చేస్తే మనకు సమకూరుతుంది. దాంట్లో మంచి శుద్ధాచారంలో ఒక విధానము, అది వామము కాకుండా దక్షిణ వామాచారము కాకుండా శుద్ధానికి అతీతముగా ఒక శక్తి ఉన్నది. ఆ విషయాన్ని మీకు చెప్తా. ఎలా చేయాలంటే, బూడిద గుమ్మడికాయ తీసుకెళ్ళి అమావాస్య రోజు దాన్ని కట్ చేసి కాలభైరవునికి అభిషేకించాలి. ముందు అభిషేకం పసుపు నీళ్ళతోటి, గంధము నీళ్ళతోటి, కొబ్బరికాయ నీళ్ళతోటి అభిషేకము చేసి చక్కగా ఆయనకు విభూతి ధారణ చేసి ఆ తర్వాత ఆయనకి దీపం పెట్టాలి. రాత్రిపూట సంధ్యా సమయంలో అభిషేకాలు అయిపించుకొని 6-7 గంటల తర్వాత కుష్పాండాల మీద దీపం గిన వెలిగించి మీరు గిన నమస్కరించుకొని, తండ్రి మాకు శత్రువులు అడ్డు లేకుండా, మాకు శత్రువులు ఇబ్బంది కలక్కి చేయకుండా, మాకు నరదిష్టి తలగకుండా మేము మా వ్యాపారాల్లో అభివృద్ధి చెందాలి అనుకుంటే, మీ ఆరోగ్య సమస్యలు బాగుండాలనుకుంటే ఇలాంటి ప్రయోగం చేయొచ్చు. తర్వాత ప్రతిరోజు కూడా మీరు వెళ్ళి రాహుకాల సమయంలో నిమ్మకాయలు తిప్పి దీపం పెట్టమని కాలభైరవుడి దగ్గర కూడా పెట్టొచ్చు, పెద్దలు చెప్పారు. అలా పెట్టడం వల్ల కూడా యామలాతంత్రంలో కొన్ని గ్రంథాల్లో ఇచ్చారు. అక్కడ మిరియాలు అనే ఒకటి పెట్టి ఆ మిరియాలు కూడా పెట్టాలి అని చెప్పి కొన్ని తంత్రశాస్త్రాలు బోధించడం జరిగింది. ఇవన్నీ నేను చాలామందికి చెప్పి వాళ్ళకు మేలు జరిగిన విషయాలు మీకు చెప్తున్నాను. చక్కగా ఆచరించండి. దీన్ని ఇలా సాధన చేసుకొని కాలభైరవుడి చుట్టూ తిరగడం, తర్వాత కుక్కకు ఆహారం పెట్టడం, ఇలాంటివి మీరు చేసుకుంటే చక్కటి ఫలితాలు, చక్కటి భైరవతంత్రములో మీరు సిద్ధి కలుగుతుంది. ఈ విషయాలు మనం ఆచరిస్తూ భైరవతంత్రములో మూల రూపాలైన శక్తులు ఎలా ఉద్భవిస్తాయి, పార్వతికి ఎలాంటి ఉపదేశము భైరవతంత్రములో రెండో మార్గంలో చెప్పారు అనే విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. జై గురుదత్త. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురుదేవ దత్త అవధూత చింతన.